సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో నెల్లూరు జిల్లా మర్రిపాడు మండలంలోని జిల్లా సరిహద్దు ప్రాంతంలో ఏర్పాటు చేసిన చెక్పోస్టును ఎస్పీ తిరుమలేశ్వర్రెడ్డి తనిఖీ చేశారు. చెక్పోస్టు వద్ద విధులు నిర్వహిస్తున్న సిబ్బందికి పలు సూచనలు, సలహాలు చేశారు. ఈ సందర్భంగా ఎస్పీ మీడియాతో మాట్లాడుతూ సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో జిల్లా వ్యాప్తంగా 18 చెక్పోస్టులు ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. చెక్పోస్టుల వద్ద 24 గంటలు వాహనాల తనిఖీలు చేపడుతున్నట్లు చెప్పారు. ఇప్పటి వరకు అక్రమంగా తరలిస్తున్న దాదాపు 10 కోట్ల రూపాయలు స్వాధీనం చేసుకున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎస్పీ వెంట ఆత్మకూరు సీఐ వేణు, ఎస్ఐ విశ్వనాథరెడ్డి, పోలీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మే 13న మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో లోక్సభకి అలాగే అసెంబ్లీ కూడా ఎలక్షన్స్ జరుగుతున్నాయి.
చిన్న కొంచెం కిందకి దించు.
దాంట్లో భాగంగా జిల్లాలో మొత్తం 18 చెక్ పోస్టులు ఓపెన్ చేయడం జరిగింది. 24/7 అంటే ఇప్పటి నుంచి ఎలక్షన్ అయిపోయే రోజు వరకు 24/7 ప్రతి వెహికల్ కూడా చెక్ చేయడం, మ్యాక్సిమం ఫోర్స్ని కూడా డిప్లాయ్ చేయడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో ఒక ఎస్ఐ దీన్ని మ్యాన్ చేసేట్లాగా, అలాగే వెహికల్ చెక్ చేయడం. ఇప్పుడు మనకి ఏ రూట్లో ఇంటర్ డిస్ట్రిక్ట్ బార్డర్స్ ఉన్నాయో మనకి ఇంటర్ స్టేట్ బార్డర్స్ లేవు కాబట్టి ఇంటర్ డిస్ట్రిక్ట్ బార్డర్స్లో చెక్ చేసే క్రమంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు కూడా వాళ్ళకి బ్రీఫ్ చేయడం జరిగింది. ఇప్పటి నుంచి కూడా అన్ని చెక్ పోస్టులు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా పనిచేస్తున్నాయి. వాటిని ఒకసారి విజిట్ చేయడం జరుగుతుంది.
సార్, ఇప్పటి వరకు జిల్లాలో ఎక్కడన్నా నగదు కానీ మద్యం కానీ?
చాలా వరకు పట్టుకున్నామండి. మనం ఈ ప్రొసీజర్ ఎలక్షన్కి ఏదైతే ఎలక్షన్ కమిషన్ డిసెంబర్లో విజిట్ చేసినప్పుడు ఇప్పటి వరకు సుమారుగా 10 కోట్ల వరకు క్యాష్, అలాగే సుమారు 480 కేసులు పెట్టడం జరిగింది సబ్ అండ్ పోలీస్ కలిసి. దాంట్లో భాగంగా ఈ లిక్కర్ స్టేట్ డిపిఎల్ ఎవరైనా అనాథరైజ్గా తీసుకెళ్తున్నా వాళ్ళపైన కేసులు పెట్టడం జరిగింది. ఫర్దర్గా ఇంకా ఇప్పుడు చెక్ పోస్టులు ఎప్పుడైతే కంటిన్యూస్గా ఉంటాయో ర్యాండమ్గా కూడా మనం కంటిన్యూస్గా చెక్ చేయొచ్చు.
13 సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు 2024-25 అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం 13 సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా 1000కి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.